Audio Jungle.
Karimnagar జిల్లా మానకొండూరు నియోజకవర్గం గట్టుదుద్దెనపల్లి గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో హిందీ ఉపాధ్యాయురాలిగా పనిచేస్తున్న సునీత ప్రయాకర్ గారు అప్పటికి ఆరు కథల పుస్తకాలు హిందీలో రచించి ఎన్నో అవార్డులు తీసుకున్నారు. అయినప్పటికీ తమ స్కూల్లో విద్యాభ్యసిస్తున్న విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సహించి వారిలో ఉన్న ప్రతిభను గుర్తించి ఏడవ కథల పుస్తకం హరివిల్లు అనే పుస్తకాన్ని తెలుగులోను హిందీలోను బాల రచయితలచే రచించేలా సునీత ప్రయాకర్ గారు కృషి చేశారు. విద్యార్థిని విద్యార్థులలో ఉన్న కళను ప్రపంచానికి పరిచయం చేయటానికి జనం స్ఫూర్తి మీడియాతో మాట్లాడటం జరిగింది.
పిహెచ్ఎస్ గట్టుదుద్దెనపల్లి మండల్ మానకొండూరు నుండి కూడా హరివిల్లు ఇంద్రధనుసు తెలుగులో మరియు హిందీ లోపట, అంటే నా భాష హిందీ, నేను హిందీ పండిట్గా ఎస్ ఎస్ స్కూల్ అసిస్టెంట్ హిందీగా నేను వర్క్ చేస్తున్నాను ఇక్కడ. కానీ నేను ఒక రచయిత్రిని. ఆ రచయితతోటి కూడా నేను ఇక్కడ నుండి విదేశాలకు వెళ్ళి కూడా నేను అవార్డ్స్ కూడా తీసుకొని వచ్చింది వచ్చాను. నాకు జూన్ లోపల సమ్మర్ హాలిడేస్ తర్వాత కూడా నేనే ఇవన్నీ తీసుకొని వస్తే ఏంటి, మాకు సమ్మర్ లోపల ట్రైనింగ్స్ అయినాయి. అక్కడ ఒక థాట్ అనేది నాకు వచ్చేసింది. అక్కడ ఏంటిది అంటే ఇప్పుడు ఉన్నటువంటి సమ్మర్ ట్రైనింగ్స్లో మాకు ఉన్నటువంటి పిల్లలకి చదవడము రాయడము అనేది ఖచ్చితంగా రాయ రావాలి. మరి దాన్ని ఉద్దేశించి కూడా ఇప్పుడు పిల్లలు కూడా చదవడము రా రాయడంతో పాటు ఒక సృజనాత్మక పిల్లలు ఖాళీ టైంలో కూడా సినిమాల ఫో ఫోన్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు, మరియు టీవీకి కూడా ఎక్కువ యూజ్ చేస్తున్నారు. ఈ మీడియా లోపల మీడియా నుండి కొద్దిగా దూరం పెట్టాలన్నటువంటి ఆలోచనను జూన్ లోపల నేను ఒక నా లోపల ఒక ఆలోచన మొదలైపోయి పిల్లలకి జస్ట్ నేను హింట్ ఇచ్చిన, అరే మీకు మనసులో ఏమనిపిస్తే అది రాయండిరా, మీరు మీ మనసులో వచ్చినటువంటి ఆలోచన అది కథనో లేకపోతే వ్యాసమో లేకపోతే మీకు మనసులో పడ దేని గురించి అనిపిస్తే అది ఒక చిన్న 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 పేపర్లలో పెట్టండి రా అన్నటువంటి ఆలోచన ఒకటి ఇవ్వగానే పిల్లలందరూ కూడా, పిల్లలు ఇక్కడ గట్టుదుద్దెనపల్లి పిల్లలు కూడా చాలా వరకు సిక్స్టీ పర్సెంట్ కూడా మంచి పిల్లలు ఉన్నారు సార్. నేను చెప్పినటువంటి విషయాలను తూచా తప్పకుండా కూడా పా పాటించేటువంటి పిల్లలు ఉన్నారు కాబట్టి ఈ ఆలోచన అనేది నాకు వచ్చింది. నేను అదే విధంగా చెప్పాను. జూన్లో స్టార్ట్ అయినటువంటి ఈ ఆలోచన జూలై లోపల వరకు కూడా వచ్చింది. జూలై లోపల పిల్లలు ఒక థర్టీ డేస్ లోపల కూడా చిన్న చిన్నటువంటి పేపర్లలో రాసుకొని నా దగ్గరికి తీసుకొచ్చిండ్రు. దాన్ని ఆ పేపర్లలో ఉంచితే నాకు ఏమనిపించింది అంటే, చ దీన్ని ఇట్లనే వదిలేస్తే వాళ్ళ ఆలోచనలకు ఒక రూపుదిద్దాలన్నటువంటి ఉద్దేశంతో.
పిల్లలు చదువుకే కాకుండా వారిలో ఉన్న కళను బయటకు తీసుకొచ్చిండ్రు మేడం. మాకు బాగా చాలా సంతోషంగా ఉంది. పిల్లలు ఒక్కరు ఒక్కొక్క కథను కాకుండా నాలుగు, రెండు, మూడు కథల్లో వాళ్ళకున్న ఆలోచనలను కథ రూపకంగా చెప్పడం జరిగింది. మేడం గారు బాగా కృషి చేశారు. వాళ్ళ కథను మామూలుగా వాళ్ళ దగ్గరనే ఉంచకుండా ఒక బుక్కు తీసి బయట ప్రపంచానికి తెలియజెప్పాలనే ఆలోచన మేడం గారిది బాగా మాకు బాగా సంతోషంగా ఉంది. పిల్లలు కూడా బాగా సంతోషంగా ఉన్నారు. అందరికీ ఆల్ the best. ఈ కథలే కాకుండా ఇంకా ఎక్కువ దీనికి ఇదే కాకుండా ఇంకా ఎక్కువ కథలు రాసి వాళ్ళు బాగా ఉన్నత స్థాయికి ఎదగాలని మేము కోరుకుంటున్నాం. మాకు బాగా చాలా సంతోషంగా ఉంది. హరివిల్లు అనే పుస్తకంలో సాయం ఎదుటివారికి సహాయం చేయాలని ఒక కథను రాసిన మా అబ్బాయి. అలాగే మా కూతురు మా ఊర్లో ఉన్న శ్రీ ప్రసన్నాంజనేయ దేవస్థానము మరియు సహకార సంఘం, ఊర్లో వివిధ పనులు చేసుకుంటూ ఎట్లా ఉంటారు అనేది.